అమ్మ బేగ దొరికితాకు అదే తెలియదు నాకు.
అవు ఎక్కువ కెమెరా మంత కూడా బా. కెమెరా షాప్‌కినాగ అత్కు మంత.
అన్న చాలా మంది బండి నాకు కొడతాను. నన్ను ఐదు తీసుకొని రోడ్డు నా బండి తీసేస్తారు.
ఆనే మంతే.
ఈ రాయి రాయి తెలిసి నాకు రాయి బాధ.
భలే పందెంగారు కానీ, ఆహా, ఈరిన భలే వస్తాడు మనడు. మొత్తం ఘాటే. ఓరి ఆటో కూడా అంజుంది కదా బా, ఈ ఎర్తికి. అది పెళ్లి ఆటోనే అనుకుంటా. యా, ఓరు అగ్గే వాడుతారు బాక్స్ కూడా. తీగనేపెళ్లి మర్రిగూడెమే. ఉన్న మధ్య దొరుకుతలే, దెంగత్త నెల అయితే. ఓడి తాటర వాడి, ఓరు తాటర తీసుకు మున్నే. ఓడి తాటర వాడి అత్తోరు. అసలు నన్న తోట ఎక్కువ మత్తాను, నన్న ఖాళీ మందిలని ఓరు కెల్ల ఇత్క. ఓరు అత్తోరు అన్నమాట, ప్రేంగా నుండి ఇరువురు అత్తోరు. అంజి రోడ్ అస్సలు సాయిల్ల మామ, ఇంజోరు మత్తం. బాల్ మీరు డైలీ అవుట్ ఉన్నారు కచ్చాను. యా. ఈ జరుచి, ఆ జరుచి. దూరం యాదు. మళ్ళీ ఓ కంచి మళ్ళీ ఈ వాదు వాళ్ళకి. రిస్క్ పడతాను దానికన్నా. యా, ఊడ అచ్చు మెట్ట మత్కన్ కూడా మంచి మింద కలబ నేలే.
రాయికి మింద.
రాయికి
మన ఊరు మెట్ట పోతా మనం. రాయి పెద్ద పెద్ద బండ బాత
నన్న ఈ వీడియో తీసుకుని వస్తాను. ఈ మెట్ట భలే గుడి మింద అబ్బా.
నారు వత్తే పిక్సి మిందే. ఎదర బాత నారు ఇది. నాటే పెద్ద వేడ కాసరే. టెంట్ మిందే. అయ్యయ్యో, స్టడీ, స్టడీ. లోన్ బీకు బాత.
అక్కడ తగ్గే ముందు.
<laughs> బరే, బరే, చెక్ పోస్ట్ అయ్యా అది.
అచ్చా, అచ్చా.
మొత్తం
హాయ్. ఇంకా లే, నాకు ఓరు లోన్ కూడా తెలియ. బిస్కు వత్తాను దాని పెళ్లికి నన్న వత్తాను ఇత్కు అసలు నాకు చిన్న చిన్నగా ఏమత్తాను దాని పెళ్లికి వత్తా కూడా.
అది తోపితే దానిలో ఉంటుంది, లేకపోతే దొరకదు. అది చేసి.
నెంబర్ కూడా ಇಲ್ಲ, ఆకా నెంబర్.
కార్డు మత్తే కానీ.
ఈ బాత.
మరణపు ముల్లును విరచిన దేవా, జీవమునొసగిన నీ ప్రేమ మధురం. ప్రేమ, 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 నా యేసు ప్రేమ, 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 నా తండ్రి ప్రేమ.
మా బావంకి అత్కొర బూలర్ దొరికితే, మరి ఇదికి పెళ్లి దగ్గర మటన్ వాడుతారు. బెల్ల తింజొందను ఫ్రెండ్స్. మా భోజనం ఆస తర్వాత మెట్టత పొర్రొ గుడి మింది ఫ్రెండ్స్. అద్దు నాకు వాసరు ఘాటిన్ వాసరు రోడ్డిన్ వాసరు ఘాట్ రోడ్డిన్ వాసరు కెత్తన్గా మెట్టత పొర్రొ గుడి తోపందా ఇంజరు. ఆ గుడి దాకా అత్క దక్కటిస్తారు మా బావలరు. అత్క దోరతిత్త తర్వాత మెల్లంగా అంజొందం అనమాట ఆ గుడి దగ్గర పొర్రొటికి. ఆ గుడిని తోపిస్తాను మీకు కూడా. వేళ మీద గొయ్యి. హాయ్ ఫ్రెండ్స్, ఈ గుట్ట పైన ఒక గుడి అన్నది ఉందన్నమాట. ఇది వచ్చేసి రాముల వారి గుడి. మంచిగా కట్టారు, మంచి గుట్ట పైన ఉంది.
తీగనేపెళ్లి మర్రిగూడెం పెళ్లి కింద గుట్ట పైన టెంపుల్, చుట్టూరు ఊళ్ళు అన్నమాట. మంచి మింద అసలు. అబ్బబ్బా, పొర్రగబ్బా, భలే మిందయ్యా సల్లా. పెళ్ళిళ్ళు. మంచి మింద బోరు కూడా డిప్పేస్తారు బెల్ల ఇటపాలు. మంచి ఆడకాస్తుంది అసలు. ఇచ్చే వాసి పట్టుకు అంచు ఉంచుకడ అయితే. యా. నాకు బేక్ మొత్తం క్లారిటీ తోపంద. యా, భలే మంత అయ్యో. మంచిగా మింది పొర్ర.
మొత్తం.
చక్కగా మింది గుడి కూడా. మమ్మ తీగనేపెళ్లి మర్రిగూడెం నుంచి అత్కు రిటర్న్ అత్కు మల్తాం ఫ్రెండ్స్. ఇంకా మా ఫ్రెండ్ గాని పెళ్లి మిందే, మా ఓనింగ్ కూడా కలియి తిరిగేసి ఇంక లోన్ అత్త దయితాం అన్నమాట. ఇంతటితో వీడియో తినత్ కంప్లీట్ తుంగొందాన్. వీడియో నచ్చితే అత్కు లైక్ తుంగ, ఛానల్ తిని సబ్స్క్రైబ్ తుంగ్కొను ఫ్రెండ్స్. లాస్ట్ దాకా కూడా వీడియో. లాస్ట్ చిన్న డ్యాన్స్ ప్రోగ్రామ్ ఉంది అనమాట. మా ఫ్రెండ్ గాన తొలుతద్దు, అవి పీకితద్దు, వాడతాను వీడియో.